నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
MANCHERIAL జిల్లా మందమర్రి మండల్ ఆదిల్పేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంటూ ఈరోజు నామినేషన్ వేయడం జరిగిందని గుర్రం శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు. ఇదే క్రమంలో గ్రామ పంచాయతీ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ సర్పంచ్గా తమకు మీ అమూల్యమైన ఓటును వేసి తమని సర్పంచ్గా గెలిపించాలని గుర్రం శ్రీనివాస్ గౌడ్ ప్రజలను వేడుకున్నారు.
ఆదిల్పేట గ్రామ మహిళలు మరి రైతులు, సోదరులు, యువకులు అందరూ కలిసికట్టుగా నన్ను భారీ మెజార్టీతోని ఆ 2006లో నన్ను గెలిపించడం జరిగింది. ఆ జరిగిన తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఆ పార్టీలో నేను జాయిన్ అయినాను. జాయిన్ అయ్యి అప్పుడున్న మంత్రి వివేక్ గారితో కానివ్వండి, మరి ఎమ్మెల్సీ గారితో కానివ్వండి, వెంకటరావు సార్తో కానివ్వండి, అభివృద్ధి కొరకు నేను కొన్ని కోట్ల రూపాయల వర్క్ తీసుకొచ్చి పొన్నారం ఉమ్మడి పంచాయతీ ఉండే అప్పుడు ఆదిల్పేట కోట్ల రూపాయలను సీసీ రోడ్లుగా మలిచి వాళ్ళ అండదండలతోని సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరి ఈ తరుణంలో ఎర్ర చెరువు కూడా ఉండే అప్పుడు ఎమ్మెల్సీ మా గ్రామ వాస్తవ్యులు కె నాగేశ్వరరావు గారు ప్రొఫెసరు, వారు కూడా మా ఆదిల్పేట వాస్తవులు కాబట్టి వారు కూడా ఏదో ఒక విలేజ్గా నేను డెవలప్మెంట్ చేయాలని కోరిక మేరకు వారికి మా ఊర్లో ఉన్నటువంటి ఎర్ర చెరువును చూపించడం జరిగింది. దానికి సిల్టు లేక నీళ్లు లేక ఎండిపోయి చెరువు కింద పంటలు సరిగా పండకపోయేది గత 10 సంవత్సరాల కింద. ఈరోజు ఆ సార్ ద్వారా మాకు వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గారి ఫండ్ నుంచి కొన్ని కోట్ల రూపాయల వర్క్ తీసుకొచ్చి మాకు పెట్టేసి ఈరోజు ఎర్ర చెరువును సస్యశ్యామలం చేసిన ఘనత మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి ఉంటుంది. వారి ఆధ్వర్యంలోనే మేము కూడా కొన్ని మంచి సీసీ రోడ్లు కానివ్వండి, స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, మహిళా బిల్డింగ్లు కానివ్వండి ఈరోజు చేసినాము. మరి తర్వాత ఎంపీటీసీగా మా భార్య గుర్రం మంగ గారు 2006లో 9లో నైనే కదా ఉన్నాను. అది నేను వాగ్దానంతోనే కాదు, అవసరం అనుకుంటే నా సొంత డబ్బులు పెట్టైనా కానీ గుడి చేయించడానికి ముందుంటానని చెప్పేసి మీ అందరి ముంగట చెప్తున్నాను. దానికి మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను. అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అందరి ఆదిల్పేట గ్రామ ప్రజల దృష్టిలో ఉంది. ఒకటి ముందు హనుమాన్ టెంపుల్ అని చెప్పేసి ఆ గుడిని ముందు పెట్టి ఆ గుడిని 5 సంవత్సరాల నుంచి సగం వరకే వర్క్ అయింది. ఆ వర్క్ను మొత్తం పూర్తి చేయడానికి నా సాహస సహకారాలు అందిస్తానని చెప్పేసి, అట్లనే ఆదిల్పేటలో ఉన్నటువంటి ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కానీ అవన్నిటికీ ముందుండి నా సొంత డబ్బులతో చేస్తానని చెప్పేసి మీ అందరికీ వాగ్దానం ఇస్తున్నాను. గుడిని 6 నెలల్లో ఇస్తున్నాను. అది నేను వాగ్దానంతోనే కాదు, అవసరం అనుకుంటే నా సొంత డబ్బులు పెట్టైనా కానీ గుడిని చేయించడానికి ముందుంటానని చెప్పేసి మీ అందరి ముంగట చెప్తున్నాను. దానికి మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మాజీ ఎంపీపీ ఆయనకు మరొకసారి ఈ అవకాశం ఇవ్వాలని, మా ప్రజలను మేము ఆత్మీయ బలంతో గెలిపించుకోవాలని ఈ ఒక్కసారి కోరుతున్నాం. నాతో పాటు మా గ్రామ ప్రజలు కూడా ఆయన చేసిన అభివృద్ధి ఏదైతే ఉన్నదో దాన్ని గుర్తుంచుకొని అతని అమూల్యమైన ఓటు ఆయనను మనసులో ఉంచుకొని వేసి ఆయనను గెలిపించగలరని, అలాగే పలు అభివృద్ధి పనులకు ముందడుగేసి చిన్న పెద్ద పేద సాదా లేకుండా జనంలోకి దూసుకు వెళ్ళే నాయకుడు, అందులో సీనియర్ నాయకుడు, మాకు పార్టీలతో సంబంధం లేకుండా ఆ నాయకుడు కావాలని మేము కోరుకుంటున్నాం. సీనన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వాళ్ళే మేము గెలిపించుకుంటాం, మాకు సర్పంచ్గా ఉండాలి, మాకు ఏదైనా సాయం చేస్తాడు.
ఓటేస్తాం, మా సీనన్నని గెలిపిస్తాం.